ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో నాలుగో అధికరణంలో అధ్యాయం ఐదు గురించి తెలుసుకోవాలి. అందులో ప్రకరణం ఎనభై, సిద్ధుల వేషములో ఉన్న గూఢచారుల సాధనమున అపరాధులను కనుగొనుట. చారులను వినియోగించిన తర్వాత సిద్ధుల వేషములో ఉన్న గూఢచారులు అపరాధులకు ప్రియమైన విద్యల ద్వారా అపరాధులను లోబట్టవలెను. నిద్రింప నిద్రను తెంపించు మంత్రముల ద్వారాను, కనిపించకుండానట్లు చేయు మంత్రముల ద్వారాను, తలుపులను తెరచునట్లు చేయు మంత్రముల ద్వారాను, దొంగలను సంపద మంత్రముల ద్వారాను, వ్యభిచారులను లోబట్టవలెను. వీరందరికీ ఉత్సాహమున కలిగిన తర్వాత రాత్రిపూట వీరిని ఒక సంఘముగా చేర్చి ఒక గ్రామమునకు వెళ్ళవలసినట్లు వారిని చెప్పి ముందుగా సిద్ధం చేయబడిన స్త్రీ పురుషులను గల మరొక గ్రామమునకు వారి తీసుకుని వెళ్ళి ఇక్కడనే ఎక్కడనే మీరు మా విద్యా ప్రభావమును చూడగలరు, మనం అనుకున్న గ్రామమునకు వెళ్ళుట సాధ్యం కాదు అని చెప్పాను. అటు తర్వాత తలుపును తెరుచు మంత్రము సహాయమున తలుపును తెరిచి ప్రవేశింపుడు అని అనవలెను. కనిపించకుండానట్లు చేయు మంత్రమును ప్రయోగించి మేలుకొని ఉన్న రక్షక భటుల మీదుగా అపరాధులను ఎట్టి ఇబ్బందిగా లేకుండా తీసుకొని పోవలెను. నిద్రను తెప్పించి మంత్రము గల ప్రయోగించి రక్షక భటులను వారి పడక సహాయంతో అపరాధుల చేత మరి ఒక చోటకి మోయించవలెను. సంబంధన మంత్రమును ఉపయోగించి పరుల భార్యల వలె కనిపించే స్త్రీలతో భోగించినట్లు చేయవలెను. తమ విద్యా ప్రభావమందు వారి పూర్తిగా విశ్వాసము కలిగిన తర్వాత వారిని ముందు ముందు గుర్తుపట్టుటకై కొన్ని వ్రతములు మొదలైన వాటికి వారి విధించవలెను. ముందుగా గుర్తులు పెట్టబడిన ద్రవ్యములు గల ఇండ్లలో వారి చేత వారి పనిని చేయించవలెను. వారి విశ్వాసం సంపాదించి వారందరినీ ఒకచోట పట్టుబడుతున్నట్లు చేయవలెను. వారు గుర్తులు గల వస్తువుల క్రయ విక్రయములు చేసినప్పుడు, తాకట్టు పెట్టినప్పుడు లేదా యోగసుర పాపమును మత్తెక్కించినప్పుడు వారిని పట్టుకొనవలెను. వారు పట్టబడిన తర్వాత వారు అంత పూర్వము పూర్వము చేసిన నేరముల గురించి వారి సహాయముల గురించి వారిని ప్రశ్నించవలెను. పాత దొంగల వలె కనిపించే గూఢచారులు వారి విశ్వాసమును సంపాదించి వారి చేత ఇదే విధంగా పని చేయించి పట్టించవలెను. వారు పట్టబడిన తర్వాత సముహూర్త వారిని పౌరులకు జ్ఞానపదను చూపించి రాజు దొంగలను పట్టుకున్న విద్యను నేర్చిన వాడు అతని ఉపదేశములు ఉపదేశానుసారముగా వీరిని పట్టుకొనుట జరిగింది. తక్కిన వారిని కూడా పట్టు పట్టుకొనెదను. మీరు మీ సందర్భం మీ బంధువులలో పాపకార్యములు చేయువారు వారి వారించవలెను అని చెప్పవలెను. గూఢచారులు చెప్పిన మాటలను బట్టి వారిలో ఒకడు ఏదో ఒక కా కాడి ముళ్ళను గాని కర్రను గాని దొంగిలించిన విషయమును గాని తెలుసుకున్న ఇది రాజు యొక్క ప్రభావం అని దొంగను గురించి ఒక్క అక్కడే ప్రకటించవలెను. పాత దొంగలయు గోపాలకులయు పక్షుల వేటకాండ్రయు కుక్కలతో వేటాడువారియు అడవి దొంగలయు అటవికులయు విశ్వాసమునకు సంపాదించి కృత్రిమముకు బంగారముతోను కుప్యముతోను కూడిన సార్ధ వాహనము గాని మందలను గాని గాయములను గాని వారి చేత దోపిడీ చేయించవలెను. వారి వారట్ల చేయించబడినప్పుడు రహస్యముగా దాగి ఉన్న రక్షభటులు వారిని చంపవలెను. లేదా దారిలో తిట్టున తినుటకు తెచ్చుకున్న పదార్థములో మదరసమునకు కలిపి వారిని చంపవలెను. లేదా దోపిడీ వస్తువులతో కూడిన బరువైన మూటను మోసుకుని దూర ప్రయాణం చేసి అలసిపోయి వారు నిద్రించుచున్నప్పుడు విందులలో వారు మద్యమును తాగి మత్తులో ఉన్నప్పుడు కానీ వారిని పట్టించవలెను. వారిని పట్టుకుని సముహూర్త ఇది వరకు చెప్పినట్లు వారిని ప్రజలకు చూపించి రాష్ట్రములో ప్రజలందరికీ రాజు యొక్క సర్వజ్ఞతమును చా చాటించవలెను. ఇది కంటక శోధనమునకు నాలుగో అధ్యయ అధికరణమందు సిద్ధుల వేషంలో ఉన్న గూఢచారుల సాధనమును అపరాధమును కొనుగుట అనే ఐదో అధ్యాయం.